Geethanjali చనిపోయే సమయంలో ఎవరెవరిని కలిసింది, ఎక్కడికి వెళ్ళింది, ఇదంతా ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయడం లేదు? ఆమె సోషల్ మీడియా వేదికగా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా అధికారులు అంటే అధికార పార్టీ అధికారులతో కూడా కాంటాక్ట్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎవరైతే సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అది ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో ఆయనతో కూడా నిత్యం కాంటాక్ట్లో ఉండి తనతో వీడియోలు చేయించారనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. మరి గీతాంజలి అంటే ఎక్కువ సార్లుగా మాట్లాడినటువంటి ఫోన్ కాల్ రికార్డ్స్ కానివ్వండి, వాట్సాప్ చాట్ కానివ్వండి, ఎందుకు బయటపడడం లేదు? చివరిసారిగా ఒకరిని కలిసింది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. మరి ఆ ఫోన్ కాల్ రికార్డ్స్ ఎందుకు బయటపెట్టడం లేదు? సో దీనికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మాత్రం కంప్లీట్గా ఇదంతా మానిటరింగ్ చేస్తూ చేయించడానికి చెప్పేసి కథనాలు బయటకు వస్తున్నాయి, వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. అవన్నీ ఎందుకు దాస్తున్నారు? మొత్తానికి రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం తనకి ఎందుకు ఏర్పడింది? మనం ఒక యాంగిల్ ఆలోచిద్దాం. ఒక మహిళ కానివ్వండి, ఎవరైనా నిజంగా మనస్తాపానికి గుర గురైనా కూడా ఒకవేళ ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఏంది? ఇంట్లో కూడా ఆత్మహత్య చేసుకోవచ్చు కదా. మనం ఒకవేళ అట్లా ఆలోచించినా కూడా ఇంట్లో కూడా పిల్లలు లేరు, భర్త కూడా పనికి వెళ్తాడు, ఇంట్లో ఎవరు ఉండరు. ఒకవేళ ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు కదా, ట్రైన్ కింద పడాల్సిన అవసరం ఏంటి అన్న కోణంలో కూడా ఒకసారి ఆలోచిద్దాం. జనరల్గా ఆత్మహత్య చేసుకోవాలంటే చాలా రకాలుగా ఉంటాయి, ఎలా అయినా చేసుకోవచ్చు. సో అలా చేసుకుందని మనం తప్పుపట్టద్దు. బట్ ఒక పాయింట్ అదేవిధంగా ఆలోచిస్తే కూడా అది ఎంతవరకు కరెక్ట్? సో ఆ కోణంలో ఎందుకు దర్యాప్తు చేయట్లేరు? అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, పోలీస్ ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, ఇంకా సస్పీషియస్గా ఎందుకు ఉంచుతున్నారు? సో ఇన్వెస్టిగేషన్లో ముఖ్యంగా మనకు తేలాల్సింది అసలు ఆమె చనిపోవడానికి అసలు కారకులు ఏంటన్న విధంగా ఆలోచిస్తే కాల్ డేటా ఎందుకు బయట తీస్తలేరు? సో సోషల్ మీడియాలో అంటే ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. వాళ్ళ భర్త కూడా ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది, తను కూడా సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటుందని చెప్పారు. తన వీడియోలు కూడా చూపిస్తూ చాలా ఆనందంగా ఉందని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ డే వేధింపుల వల్ల గురయ్యే తను చనిపోయిందని మళ్ళీ అంటున్నాడు. వేధింపులకు గురై చనిపోయిందని తన భర్త ఎలా పాయింట్అవుట్ చేసి చెప్తాడంటున్నా నేను. అంటే తనతో చెప్పలేదు అన్నాడు. చివరిసారిగా నాకు కాల్ చేసి మీరందరూ బాగుండండి, నా వల్ల ఎవరికి ఏ ఇబ్బంది కలగదు, ఏ ఇబ్బంది రాదు అన్న ఒక్క మాట చెప్పి కట్ చేసిందని చెప్పేసి తను తన భర్తతో ఫోన్ కాల్ మాట్లాడినటువంటి ఏదైతే ఫోన్ కాల్ ఉందో తానే క్లియర్గా చెప్పాడు మీడియా ముఖంగా వచ్చేసి. ఒక రకంగా అలా ఆలోచించినా కూడా నాతో తనతో ఎవరు చెప్పించలేదని చెప్పేసి, తనతో ఎవరు చెప్పించలేదు చెప్పేసి తను అంటున్నాడు. ఎవరు చెప్పించలేదు, తను ఏదైతే పథకాలు పొందిందో ఆనందంగా మీడియా ముఖంగా వచ్చి చెప్పింది.
దాన్ని కావాలని ట్రోల్ చేసే మానసికంగా ఆమెను వేధించి చంపారని చెప్పేసి భర్త చెప్తున్నారు. సో ఇదంతా చెప్పించారా? మరి నాలుగు రోజుల క్రిందట ఎక్కడికి పోలీస్ అంటే ఏ పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా, మీడియా ముందుకు రాకుండా పదకొండో తారీఖు ఎందుకు బయట పెట్టారు? మరి ఈవెన్ ఎంత సామాన్య కుటుంబమైనా దానికి సంబంధించినటువంటి ఎవరన్నా వాళ్ళ బంధుమిత్రులు కూడా చాలామంది ఉంటారు. ఏదైనా జరిగితే వెంటనే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడమా, లేదంటే కంప్లైంట్ చేయడమా, ఎఫ్ఐఆర్ నమోదు చేయడమా, ఇవన్నీ జరుగుతుంటాయి. అసలు చనిపోయింది అంటే అది ఎంత పెద్ద అసలు ఏంటి విషయము? అటువంటిది మనం చిన్న గొడవ అయితేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ చేస్తాము. చనిపోయిన విషయాన్ని నాలుగు రోజుల వరకు ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఎట్లా దాచిపెడతారు? సో ఇక్కడ పాయింట్ కూడా మీరు ఇంకోటి ఆలోచించాలి. అంటే కంపల్సరిగా ఇక్కడ రాజకీయంగా శివరాజకీయాలు చేసి ఆమెను బలి చేశారనే చెప్పొచ్చు. కావాలనే ఒక పార్టీ కావాలనే ఆమెను టార్గెట్ చేస్తూ ఎలక్షన్స్లో సింపతి కోసమే, ఓట్ల కోసం ఇలా చేశారని కూడా చెప్పొచ్చు. దీనికి ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా కావాలని కొందరు వ్యక్తులు కట్టకట్టుకొని ఒక పార్టీని టార్గెట్ చేస్తూ ఆ పార్టీని బదనం చేయాలని అంతా కుమ్మక్కయ్యి చేస్తుందని తెలుస్తుంది. దీనికి అంతా ఒక్కడే సూత్రధారి. ఆయనే కావాలని మాట్లాడించవచ్చు, కావాలని చెప్పించవచ్చు. గతంలో మనం వివేకానంద హత్య కేసులో చూసుకుంటే కూడా కంప్లీట్గా టీడీపీ వాళ్ళు చేసినట్టుగా కథ అంతా అల్లారు, చిత్రీకరించారు. ఆయనను గొడ్డలతో నరికి కుట్లు కుట్టేసి మేకప్ అంతా చేసి మళ్ళీ గుండెపోటు వచ్చింది అని చెప్పేసి ఒక కథ అల్లారు. అది ఇప్పటికీ కేసు నడుస్తుంది, ఐదు సంవత్సరాలు కూడా అయినా కూడా ఇప్పటికీ నడుస్తుంది. అయినప్పటికీ కూడా ఎవరు చంపారు, ఎవరెవరు జైలుకి పోయారు, ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఎవరు చేయించారు, అది కంప్లీట్గా వైఎస్ఆర్ కాంపౌండ్లోనే జరిగిందని చెప్పేసి కూడా మనకు క్లియర్గా అర్థమైంది. సేమ్ మళ్ళీ ఎలక్షన్స్ రిపీట్ అయ్యాయి, అదే సీన్ రిపీట్ అవుతుంది. మళ్ళీ ఒక బలి పశువు అయ్యారు. కావాలని ఇక్కడ ఒక సామాన్యురాల్ని బలి పశువు చేశారు. నిజంగా ఎంత నీచం ఇది. ఒకవేళ తను చనిపోవాలనుకుంటే ఎక్కడికో వెళ్ళి చనిపోవచ్చు కదా. సీసీ ఫుటేజ్ ఎందుకు బయటపెట్టడం లేదు? సో ముందుగా ఈ కాల్ రికార్డ్స్ ఎవరెవరితో లాస్ట్ ఎన్నిసార్లు మాట్లాడింది, ఎవరిని కలిసింది, దీనికి సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు ఆమెతో కాంటాక్ట్లు ఎవరున్నారు, ఇంకా ఈ టీడీపీ వాళ్ళు ఉన్నారా, లేకుంటే అదే సజ్జల భార్గవ్ గారు ఉన్నారా, లేకుంటే ఆయనతో ఏమైనా ఫోన్ కాల్లో మాట్లాడిందా, ఆయనతో ఏమైనా కాంటాక్ట్లో ఉంటుందా, లేకుంటే తనతో ఏమైనా వీడియోలు చేయిస్తున్నారా, అది కూడా అట్లా కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. ఆమె ఫోన్ కాల్స్ అన్ని ఫోన్ పట్టుకుంటే మొత్తం బయటకు వస్తాయి కదా. ఇలా ఎందుకు చూడడం లేదు? సో ఎవరితో లింకప్ అంటే ఎవరు ఇలా కంప్లీట్గా సోషల్ మీడియాతో కంప్లీట్గా లింక్ అయి ఉంది ఇదంతా.
డెఫినెట్గా ఇక్కడ ఒక సూత్రధారి ఉన్నాడు, మొత్తం అక్క ఒక దగ్గర ఉండి అంత నడిపించాడు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మరి నెట్టేసింది ఎవరు, నిజంగా మరి చివరిగా కాల్ మాట్లాడింది భర్తతో అన్నారు, దానికి ముందు ఎవరితో మాట్లాడింది, వాట్సాప్లలో ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ బయటికి తీస్తే ఇన్వెస్టిగేషన్లో అసలు అక్కడే సూత్రధారి ఎవరనేది బయటపడుతుంది.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
T K L.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League. Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
T K L.
Telugu Kabaddi League. Coming soon. T K L.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.